Hi friends, welcome to Hari Ongole bulls. Friends, ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో రావడం జరిగిందండి. శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి నలభై నాలుగవ జన్మదిన శుభ సందర్భంగా కొండయ్య స్వామి దగ్గర రేపు జాక్పాట్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ జాక్పాట్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి వీరి చిరునామా. వారి లయన్ నరసింహ గిత్తలు రావడం జరిగిందండి జాక్పాట్ విభాగం ఆడడానికి. ఫ్రెండ్స్, రేపు జరగబోయే జాక్పాట్ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు వీక్షించండి. లయన్ నరసింహ అండి ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో మీ అభిప్రాయాన్ని ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుందండి మన ఛానల్లో, కొండయ్య స్వామి జాక్పాట్ విభాగం వీడియోస్.